Hi everyone, welcome to Masters Online. I'm Varalakshmi, current affairs faculty. So మరి ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా 17వ లోక్సభ, నిన్నటితో ముగిసిన 17వ లోక్సభకు సంబంధించిన విశేషాలు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఈ రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ గురించిన విశేషాల గురించి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం ఉపయోగపడతాయో మనం ఈ టాపిక్లో డిస్కస్ చేద్దాం. ఓకే, సో 17వ లోక్సభకు సంబంధించిన విశేషాలు ఏంటంటే 2019లో లోక్సభ ఏర్పడినప్పుడు భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఉంది. అది ఎంతమందితో అంటే 303 మెంబర్స్ సభ్యులతో భాజపా అతిపెద్ద పార్టీగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీ యొక్క సంఖ్య ఎంత అంటే, ఎంపీల సంఖ్య ఎంత అంటే 290 మెంబర్స్. ఓకే, మరి 2019లో జాతీయ పార్టీల నుంచి 397 మెంబర్స్ ఎంపీలు ఎన్నికవ్వటం జరిగింది. అలాగే మరి ఏ ఏ పార్టీ నుంచి ఎంతమంది ఎన్నికవ్వటం జరిగిందో చూద్దాం మనం. సో ఫస్ట్ వన్ వచ్చి వీరిలో కాంగ్రెస్ పార్టీ నుంచి 52 మెంబర్స్ ఎంపీలు ఎన్నికవ్వటం జరిగింది. డిఎంకే నుంచి 24 మెంబర్స్ ఎన్నికవ్వటం జరిగింది. అలాగే తృణమూల్ కాంగ్రెస్ నుంచి 22 మెంబర్స్ ఎన్నికవ్వటం జరిగింది. ఇది కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఏ ఏ పార్టీ నుంచి ఎంతమంది ఎంపీలు ఉన్నారు అనే క్వశ్చన్ రేజ్ చేయొచ్చు. ఓకే, సో మరి ప్రస్తుతం లోక్సభలో ఏజ్ పర్పస్ చూస్తే, వయసు పర్పస్ చూస్తే కనుక ఏ ఏ వయసుల వారు ఎలా ఉన్నారో చూద్దాము. 70 ఏళ్లకు పైబడిన వారు తక్కువగానే ఉన్నారు. అత్యధికంగా 40 ఏళ్ల లోపు వారే ఉండటం సంతోషదగ్గమైన విషయం, ఎందుకంటే యంగ్ పీపుల్ రాజకీయాల్లోకి రావటం జరిగింది. సో అదంటే దాన్ని సగటు చూస్తే యావరేజ్ చూస్తే కనుక 54 అంటే 54 ఏళ్ళుగా ఉండటం జరిగింది. ఓకే, సో మరి ఈ ఏళ్ళ ఎలాగో వయసు గురించి చూస్తున్నాం కాబట్టి అతి తక్కువ వయసులోనే ఎంపీగా ఎన్నికైన, లోక్సభలో ఎంపీగా ఎన్నికైన ఉమెన్, సో ఆవిడ ఎవరు అని అంటే చంద్రాని ముర్ము. చంద్రాని ముర్ము ఈవిడ ఎక్కడి నుంచి అంటే ఒడిస్సాలోని కియోంజర్ నుంచి ఎన్నికవ్వటం జరిగింది. ఆవిడ వయసు ఎంత అప్పుడంటే 25 ఏళ్ల 11 నెలల వయసులోనే ఆమె లోక్సభకి ఎంపీగా ఎన్నికవ్వటం జరిగింది. సో మరి అతి ఎక్కువ వయసు ఎవరు అని చూస్తే కనుక 89 ఇయర్స్తో ఎస్పీకి చెందిన 89 ఇయర్స్ షాఫికర్ రెహమాన్ బర్క్ అతి పెద్ద అంటే అతి ఎక్కువ వయసు ఉన్న ఎంపీగా చెప్పడం జరుగుతుంది.
సో మరి ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే 260 మెంబర్స్ ఎంపీలు తొలిసారి ఎన్నికవ్వటం జరిగింది. అంటే ఫస్ట్ అటెంప్ట్ లోనే వీళ్ళు ఎంపీగా ఎన్నికవ్వటం జరిగింది. ఓకే, సో మరి గత లోక్సభతో పోలిస్తే మళ్ళీ ఎన్నికైన వారి సంఖ్య కూడా పెరిగింది. ఓకే, సో 17వ లోక్సభలో ఇది కూడా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే 17వ లోక్సభలో దాదాపు 400 మంది గ్రాడ్యుయేటర్లే ఉండటం. Okay, and very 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 important, 17వ లోక్సభలో ఏంటంటే ఉమెన్స్ ఎంతమంది ఎంపీగా ఎన్నికయ్యారు అంటే 78 మంది మహిళలు ఎంపీలుగా ఎన్నికవ్వటం జరిగింది. ఇది మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్ లో చూసాము. 2017వ లోక్సభకు ఆమోదించిన మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ క్లాస్ లో చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఒకసారి రివైజ్ చేసుకోండి. సో అందులో మీకు పూర్తి విశేషాలు ఉంటాయి. సో 78 మంది మహిళలు ఎంపిక అవ్వడం జరిగింది. మరి పర్సంటేజ్ లో చూస్తే ఎంత అంటే 14%. పర్సంటేజ్ లో చూస్తే ఎంత? 14%. అయితే ఇప్పుడు వారి సంఖ్య 77కు రావడం జరిగింది. ఇటీవల ఒక మహిళా ఎంపీని తొలగించడం ద్వారా, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మహిళా ఎంపీని తొలగించడం ద్వారా అది 77కు తగ్గింది. అయితే మరి ఈ ప్రీవియస్ ఇప్పుడు 17వ లోక్సభ లోని 78 మంది మహిళలు ఉన్నారు కదా. అయితే ప్రీవియస్ 16వ లోక్సభలతో చూస్తే గనక ఇప్పుడు పెరిగింది. 16వ లోక్సభలో ఎంతమంది ఉన్నారు మరి? 62 మంది మాత్రమే ఉండటం జరిగింది. సో అప్పటితో పోలిస్తే ఇప్పుడు మహిళల సంఖ్య పెరిగింది. అయితే ఇందులో ఒకవేళ పర్సంటేజ్ లో చూస్తే కనుక 39% మంది రాజకీయాలు, సామాజిక సేవను తమ వృత్తిగా చూపించారంటే ఆ వృత్తికి సంబంధించిన వారు మాత్రమే ఉన్నారు. అలాగే 38% మంది వ్యవసాయదారులుగా ఉన్నారు. 23% మంది వ్యాపారవేత్తలుగా ఉండటం జరిగింది. ఓకే, సో మరి ఇప్పుడు ఆల్రెడీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలన్నీ మీరు చూసుకోండి ఒకసారి. సో ఈ పార్టీ ఏర్పడినప్పుడు 2019లో పార్టీ ఏర్పడినప్పుడు ఏ పార్టీ? భాజపా, భారతీయ జనతా పార్టీ. అది ఎంతమందితో ఏర్పాటు చేయడం జరిగింది అంటే 303 మెంబర్స్. ఇప్పుడున్న సంఖ్య 290. ఓకే, దాంట్లో మీరు ఏ ఏ పార్టీ నుంచి ఎంతమంది ఉన్నారో గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే ఇందాకే మనం చెప్పాం కదా, ఇందాకే చెప్పుకున్నాం కదా, ఒక మహిళని తొలగించడం జరిగింది. అది ఎందుకు అని అంటే లంచం తీసుకొని లోక్సభలో ప్రశ్న అడిగారనే ఒక కారణం చేత తృణమూల్ కాంగ్రెస్ సభ్యురాలైన మహువా మొయిత్రాను సభ నుంచి బహిష్కరించడం జరిగింది. ఓకే, అయితే ఈ లోక్సభలో కూడా, ఈ లోక్సభ అంటే ప్రీవియస్ లోక్సభతో పోలిస్తే 17వ లోక్సభ అనేది చాలా తక్కువ రోజుల్లోనే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎన్ని రోజుల్లో అంటే 272 డేస్, 272 డేస్లో మాత్రమే సమావేశాలు చేయడం జరిగింది. అది 17వ లోక్సభలో. కానీ మరి అత్యధికంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేయడం జరిగింది. అది అత్యధికంగా ఎన్ని రోజులు అంటే 356 రోజులు. 356 రోజులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అత్యధికంగా కూడా సమావేశాలు చేయడం జరిగింది లోక్సభకి. ఓకే, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం బడ్జెట్కి సంబంధించిన విశేషాలు చూద్దాం. అది మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 2024-25 బడ్జెట్కి సంబంధించిన విశేషాలు ఏంటంటే, ఆల్రెడీ మనకు తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు ముందు కొన్ని గ్యారంటీలతో, అంటే కొన్ని మేము ఇవి చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావటం జరిగింది. వాటిలో అనుగుణంగా వాళ్ళు ఆ 6 గ్యారంటీల అమలుకు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేయడం జరిగింది. సో 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 2,75,891 క్రోర్స్ అంచనాలతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను అసెంబ్లీలో మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఏంటండి vote on account budget? So elections కి బిఫోర్ అంచనా వేసిన బడ్జెట్ ని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనడం జరుగుతుంది. సో అది ఎంత అంటే 2,75,891 క్రోర్స్. అది ఎవరు చెప్పడం జరిగింది, ఎవరు ప్రవేశపెట్టడం జరిగింది అని అంటే భట్టి విక్రమార్క గారు. సో ఆయన ఆర్థిక మంత్రి ప్రసంగంలోని మరికొన్ని ముఖ్యాంశాలు ఏంటి అంటే, ఆ రోజు సభలో ఆయన ప్రసంగించిన విశేషాలు ఏంటి అంటే, త్వరలోనే 15,000 మంది కానిస్టేబుళ్ల నియామకం పూర్తి చేస్తామన్నారు. అంటే ఇది కొత్త నోటిఫికేషన్ కాదు, ఇది ప్రీవియస్ నోటిఫికేషన్ పూర్తి చేస్తున్నారు. సో తర్వాత కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహిస్తామన్నారు. టిఎస్పిఎస్సి నిర్వహణ అదనపు సిబ్బంది నియామకానికి గాను 40 క్రోర్స్ నియమించడం జరిగింది. తర్వాత గిగ్ వర్కర్ల సంక్షేమానికి సామాజిక భద్రతా స్కీమ్ కింద రూపాయలు 5 లక్షలు ప్రమాద బీమాను చేపట్టడం జరిగింది. ఎవరికి? గిగ్ వర్కర్స్ కి. ఓకే, సో అయితే ఇది ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక కొత్త నియామకాన్ని చేపట్టారు. అది ఏంటంటే ప్రజావాణి. ప్రజావాణిలో ఈ 2 నెలల్లో, అంటే గత 2 నెలల్లో దరఖాస్తులు ఎన్ని తీసుకున్నారు అని అంటే 43,054 దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. మరి అందులో ఎక్కువగా ఏం దరఖాస్తులు స్వీకరించడం జరిగింది అని అంటే అది ఏంటి? ఇళ్ల కోసం. ఎన్ని దరఖాస్తులు? 14,951 దరఖాస్తులు కేవలం ఇళ్ల కోసం మాత్రమే స్వీకరించడం జరిగింది. మరి వాటికి అనుగుణంగా ఈ దరఖాస్తులను ఎవరు పరిశీలించాలని చెప్పారు ప్రభుత్వం అంటే, వాళ్ళ అంటే ఆయా జిల్లా కలెక్టర్లకు శాఖాధిపతులను పర్యవేక్షణ బాధ్యత నిర్వహించడం జరిగింది, చెప్పడం జరిగింది. ఓకే, సో మరి ఈ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలులకు ప్రభుత్వం తొలి ప్రాధాన్యతను ఇవ్వటం జరిగింది. సో మరి 6 గ్యారంటీలు ఏంటో చూద్దాం. అయితే 6 గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం కోసం ఆర్టీసీకి నెలకు రూపాయలు 300 కోట్లు చెల్లిస్తున్నాం. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ అనేది దీంట్లో రాదు, బట్ ఆరోగ్యశ్రీకి అవసరమైన నిధులను కూడా అందిస్తా ఉన్నారు. గృహజ్యోతి నెక్స్ట్ ఇంకొకటి గ్యారంటీ, దాంట్లో భాగంగా గృహజ్యోతి ద్వారా అర్హులందరికీ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు. త్వరలో 500కి గ్యాస్ సిలిండర్ అండ్ దావోస్ పర్యటన ద్వారా రాష్ట్రానికి 40,000 కోట్లు పెట్టుబడులు రానున్నాయి. అది ఒక అంచనా మాత్రమే. ఓకే, తర్వాత పిఎం మిత్ర నిధులతో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ మరింత అభివృద్ధి చేయటానికి పూనుకున్నారు. హన్మకొండలోని మెగా టెక్స్టైల్ పార్క్ కి మరింత అభివృద్ధి చేయడం కోసం వాళ్ళు నిధులను ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వం నుంచి 2 లెదర్ పార్కులు రాష్ట్రం నలుమూలల ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తామన్నారు. నెక్స్ట్ డ్రై ఫోర్ట్లను అందుబాటులోకి తెచ్చేందుకు, అంటే డ్రై ఫోర్ట్లను అందుబాటులోకి తెచ్చేందుకు బృహత్ ప్రణాళిక, ఒక మంచి ప్రణాళికతో రావటం జరిగింది. నెక్స్ట్ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కృత్రిమ మేధ ఉపయోగిస్తామన్నారు. ఏఐని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఉపయోగిస్తామన్నారు. IT రంగంలో నైపుణ్యత అభివృద్ధికి నూతన పాలసీ, ఓకే, ఒక పాలసీని చేపట్టారు. అదేంటంటే IT రంగానికి నైపుణ్యత అంటే వాళ్ళ ఏమంటారు ఇంటెలిజెన్స్ గాను వాళ్ళు ఒక నూతన పాలసీని తీసుకురావడం జరిగింది. రాష్ట్ర నలుమూలలకు విస్తరించేందుకు ప్రణాళికలు చేశారు. తర్వాత IT విస్తరణకు అమెరికాలోని IT సర్వ సంస్థతో సంప్రదింపులు జరిగాయి. నెక్స్ట్ దేశంలోని అత్యంత పటిష్టమైన ఫైబర్ నెట్వర్క్ కనెక్షన్లు ఉండేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దామన్నారు. అయితే దీంట్లో భాగంగా ఇటీవల మంత్రి కొండా సురేఖ గారు కూడా అటవీ ప్రాంతాల్లో కూడా ఈ ఫైబర్ నెట్వర్క్ కనెక్షన్లు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి జస్ట్. సో నెక్స్ట్ మరి ఆ గ్యారంటీలలో భాగంగా ఆ గ్యారంటీలకు ఎంతెంత బడ్జెట్లు కేటాయించారో చూద్దాం మనం. సో 6 గ్యారంటీలకు మనం చెప్పాం కదా ఇందాక 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలకు గాను కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే 53 1,196 crores ని కేటాయించడం జరిగింది 6 గ్యారంటీలకు మొత్తంగా. సో తర్వాత వ్యవసాయానికి 19,746 crores. Next Panchayati Raj గ్రామీణాభివృద్ధికి 40,080 crores. అలాగే నీటి పారుదల శాఖకి 28,024 crores. Next IT శాఖకి 774 crores. Next పురపాలక శాఖ మున్సిపాలిటీకి 11,692 crores. And next విద్యారంగానికి ఎడ్యుకేషన్కి 21,389 crores. Next Musi project అభివృద్ధికి గాను 1,000 crores. Next వైద్య రంగానికి గాను 11,500 crores. Next SC సంక్షేమ శాఖ ఎస్సీ వెల్ఫేర్ గాను 21,874 crores. BC సంక్షేమానికి 8,000 crores. ST సంక్షేమానికి 13,303 crores. Minority సంక్షేమానికి 2,262 crores. And గృహ నిర్మాణాలు హౌస్ కన్స్ట్రక్షన్కి గాను 7,740 crores కేటాయించడం జరిగింది. అయితే మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే చూడండి, ఇప్పుడు అంటే ఎంతెంత కేటాయించామో ఆల్రెడీ చెప్పాం కాబట్టి మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎలా చదువుకోవాలంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎక్కువగా నుంచి ascending order or descending order, లేదా అంటే ఫస్ట్ నుంచి అట్లీస్ట్ 5, 6 ఎంత కేటాయించడం జరిగింది, ఎక్కువగా కేటాయించింది ఇది, దాని తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఏంటి, నెక్స్ట్ ప్లేస్ ఏంటి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా అడిగే అవకాశం ఉంది. అలాగే మీరు తక్కువగా కేటాయించిందని కూడా అడిగే అవకాశం ఉండొచ్చు. ఏదైనా సరే మొత్తం చదవాల్సిందే, బట్ అలా అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో కానీ నేర్చుకోవటానికి ప్రయత్నించండి. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో మనం మరో కరెంట్ అఫైర్స్తో కలుద్దాం. Thank you.